సైంటిఫిక్ jyothishyam అనే పద్ధతితో ఇవన్నీ నా ముందుకు తీసుకొచ్చారు. ఒక్కొక్కటి చూస్తుంటే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఎక్కడా కనివిని ఎరగలేదు ఈ పద్ధతి. నేను శరీరంలో ఉన్నటువంటి అనేక రకాల రుగ్మతలు, చక్రాలు, నాడులు, వీటన్నిటిని కూడా గుర్తించి, గ్రహాలు వీటన్నిటిని గుర్తించి మరి ఏ లోపం ఉంది, ఎక్కడ ఏ ఏది అవసరము, వీటన్నిటినీ గుర్తించే సిస్టము ఈ యొక్క సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఉంది.
గ్రహాలు గ్రహాలు.
అంతేకాకుండా వేలికి పెట్టుకునేటటువంటి ఉంగరంలో ఏ రకమైనటువంటి మరి వైడూర్యం ఉండాలన్నా, లేదా కనక పుష్యరాగమా, వజ్రమా, వీటిని కూడా తెలియజెప్పడము ఇంకా అద్భుతంగా ఉంది. దీనివల్ల మనిషి యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మికమైనటువంటి సమస్యలు కూడా దారికి వస్తాయని చెప్పి కొట్టేటట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంది. సంతోషం, శుభం.